రష్మీ కొత్త ఇంటికి సుధీర్ రష్మిల ఎంగేజ్మెంట్పై మండిపడుతున్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఊపు ఊపిన వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు బుల్లితెరలో చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అడపదడప సినిమాలు తల్లి చెల్లి క్యారెక్టర్ లాంటివి చేస్తూ సినిమాలలో కూడా మంచి మరి క్రేజ్ సంపాదించుకున్నారు ఇంద్రజ గారు. ఈ నేపథ్యంలో బుల్లితెరలో కూడా జడ్జిగా వ్యవహరిస్తూ సుధీర్ రష్మిలకు చాలా చాలా దగ్గరైపోయారని కూడా చెప్పొచ్చు. ఇంద్రజ గారు అంటే కూడా సుధీర్ రష్మిలకి చాలా చాలా గౌరవంగా ఉంటారు. వారిద్దరి విషయాలలో ఇంద్రజ గారు ఖచ్చితంగా జోక్యం చేసుకొని ఎలాంటి అడ్వైజులైనా సరే హెల్ప్ చేస్తూనే ఉంటారు ఇంద్రజ గారు. ఈ నేపథ్యంలో వారిద్దరూ కలిసి ఎంగేజ్మెంట్ చేసుకున్నారని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారు. సుధీర్ రష్మిలు ప్రత్యేకంగా వచ్చి ఆహ్వానిస్తారు అని అనుకున్నారట. కానీ అరుణ బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇంద్రజ గారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పిలవాలి అని చెప్పి సుధీర్ రష్మిలు ఇద్దరు వెళ్ళి కూడా అక్కడ ఇంద్రజ గారిని కలిసి కొద్దిసేపు కూర్చొని మాట్లాడి ఎంగేజ్మెంట్ గురించి కూడా మాట్లాడి వచ్చినట్లుగా తెలుస్తుంది. అది కూడా కొత్త ఇంట్లో రష్మి కొన్న కొత్త ఇంట్లో ఎంగేజ్మెంట్ అనడంతో ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఉన్నట్టుండి కొత్త ఇంట్లో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు అంటూ కూడా వారితో మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.